అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ముఖ్యమంత్రి అంటే revanthreddy లాగా ఉండాలి. నిన్న ఒక చిన్న సంఘటన, అసలుకి ముఖ్యమంత్రి గారు పట్టించుకోవాల్సినటువంటి అంశమే కాదు. అసలుకి హైదరాబాద్లో స్ట్రీట్ ఫుడ్ అమ్ముకునేటటువంటి ఆవిడెవరు, kumari aunty. ఆవిడ వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి పోలీసులు అక్కడికి వెళ్ళి ఆవిడ వ్యాపారాన్ని అయితే ఆపారు. ఆల్రెడీ ఆవిడ సోషల్ మీడియాలో పెద్ద ఫేమస్ కాబట్టి చాలామంది దాన్ని అబ్జెక్షన్ చేశారు. అంటే కొంతమంది పాజిటివ్గా మాట్లాడారు, కొంతమంది నెగిటివ్గా కూడా మాట్లాడారు. అయితే ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి 24 గంటలు గడవక ముందే ఆవిడ వ్యాపారానికి ఎలాంటి అడ్డంకులు సృష్టించొద్దండి అని చెప్పి డీజీపీ గారిని ఆదేశించడం అయింది. నిజంగా కూడా శుభపరిణామం. మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, చిక్కటి చిరునవ్వుతో అంటాడు. ఆ పదం చెప్పేటప్పుడు కూడా ఆయన మొహంలో నవ్వు కనపడదు. 1500 రోజులు దాదాపుగా రాజధాని రైతులు నిరాహార దీక్ష చేశారు, నిరసన తెలిపారు. ఏ రోజన్నా ఒక్కరోజు స్పందించిన పాపాన పోలేదు. సిపిఎస్ రద్దు గురించి ఉద్యోగులు ధర్నాలు చేశారు. నిన్నటి కాక మొన్న అంగన్వాడీలు 2 నెలల పాటు వాళ్ళ నిరసన తెలిపారు. కుక్కల్ని లాగి ఈడ్చి బోన్లు వేసినట్టుగా జనాల్ని నీచాతి నీచంగా చూడటం తప్ప ఏ రోజు కూడా జనం బాధలు పట్టించుకున్న పాపాన పోలేదు. పైగా కేసులు, సోషల్ మీడియాలో కేసు పెడితే, పోస్ట్ పెడితే కేసు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే కేసు. ఏంటిది? ప్రజాస్వామ్యమా, రాచరికమా, నియంత్రణ? ఈ 5 ఏళ్ల పాలనలో ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన అంటుంటాడు, నేను మీ బిడ్డని, నేను మీ బిడ్డని, నేను మీ బిడ్డని అని చెప్పి, ఏ రోజన్నా ఒక అన్నలాగనో ఒక తండ్రిలాగనో ఏ రోజన్నా ప్రవర్తించంగా ఒక్క చిన్న సందేశం ఒకటి చెప్పండి మీరు చూద్దాం. భయం, మాట్లాడాలంటే భయం, కావాల్సిన హక్కుల కోసం పోరాడాలంటే భయం, సమాజంలో జరుగుతున్నటువంటి తప్పుల్ని చెప్పాలంటే భయం, దౌర్జన్యకాండ, నియంతృత్వం. ఏమన్నా ఒకటి ఏదన్నా మనలాంటి వాళ్ళు ఎవరైనా ధైర్యం చేసి మాట్లాడితే ఆయన గజ్జి కుక్కల్ని జనం మీద కుసిగొల్పటం, బండ బూతులు, ఫేక్ ప్రచారాలు, మార్ఫింగ్ ఫోటోలు, తప్పుడు ప్రచారం. ఈరోజు మీరు చూస్తున్నారు, సొంత చెల్లిని కూడా టార్గెట్ చేశారు వాళ్ళు. ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి గారు సరే భువనేశ్వరమ్మ గారిని అసెంబ్లీలో వాళ్ళ ఎమ్మెల్యేలు ఏదైనా కించపరుస్తా కొన్ని వ్యాఖ్యలు అయితే చేసి ఉండొచ్చు. ఆ తర్వాత అనేక అనేక సందర్భాల్లో రోజా గారి దగ్గర నుంచి ఆయన ఎవరు కొడాలి నాని వరకు చాలా సందర్భాల్లో అనుచిత వ్యాఖ్యలు, సభ్య సమాజం తలదించుకునేటటువంటి పదాలు ఎన్నో మాట్లాడున్నారు. ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఖండించాడా? అరే ఇది పద్ధతి కాదు, మహిళల జోలికి వెళ్ళకండి, ఆడవాళ్ళని కించపరచకూడదు, స్త్రీలను గౌరవించాలి, నాకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, రేపు ఏదన్నా అటు ఇటు అయ్యి ఏదన్నా జరిగితే వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారు, దయచేసి అర్థం చేసుకోండి, ఇది మంచి పద్ధతి కాదు, రాజకీయం అనేది రాజకీయంలాగే ఉండాలి, కక్ష సాధింపులకి ఇక్కడ స్థానం ఉండకూడదని ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి గారు సమాజాన్ని ఉద్దేశించి, ప్రజలను ఉద్దేశించి, వాళ్ళ రాజకీయ నాయకులను ఉద్దేశించి ఒక్క సందేశమైనా ఇచ్చినాడా? లేదు. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు గెలిస్తే ఏదో ఆగమాగం అయిపోద్ది అని చెప్పి బీఆర్ఎస్ గగ్గోలు పెట్టేసింది. కేసులు పెడతారు, కొట్టాడతారు, చాలా ఏదో రచ్చ చేసేస్తారు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీస్తారు, ఏదేదో ప్రచారం చేసుకున్నారు వాళ్ళు. ఈరోజు బీఆర్ఎస్ నాయకులను కూడా రేవంత్ రెడ్డి గారే కాపాడుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే దాదాపుగా 5-6 మంది ఎమ్మెల్యేలు కూడా పోయి ఆయన దగ్గరికి పోయి ఏదో వినతిపత్రం ఇచ్చి వాళ్ళ పనులు కూడా చేయించుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇది పరిపాలన అంటే. ఒక ముఖ్యమంత్రి అంటే ప్రజల్ని అందరినీ తన అన్నల్లాగనో, తమ్ముళ్ళలాగనో, తల్లిదండ్రులలాగనో, అక్క చెల్లెళ్ళలాగో చూసుకోవాలి. రాజకీయ సందర్భం వచ్చింది, ఎన్నికలు వచ్చినాయి అంటే వాళ్ళ పోరాటం ఎదుటి రాజకీయ పార్టీ మీద ఉండాలి కానీ ప్రజల మీద కాదు. ఎక్కడికి వచ్చిందండి మీ అధికారం? ఎవరి వల్ల వచ్చింది మీకు ఈ రాజధర్మం? ఎక్కడ ఇప్పుడు మీరు అనుభవించేదంతా కూడా ఎవరిచ్చింది? ప్రజలు వేసినటువంటి ముష్టి. కాళ్ళు ఎలా పట్టుకొని బతిమలాడి మాకు ఒక ఛాన్స్ ఇండి, ఒక్క ఛాన్స్ ఇండి అంటే ప్రజలు మీకు ఇచ్చినటువంటి బిచ్చం అది. పో అనుభవించిపో ఒక 5 ఏళ్ళని. అదే ప్రజలు మీకు ఇవ్వకపోతే ఈరోజు మీకు ఇంత ఆ కాన్వాయిలు, ఖర్చులు ఎంత అనుకుంటున్నారు మీరు అనుభవించేటటువంటి ఎన్ని వస్తువులు కూడా? ఇదంటే ఎవరిచ్చారు? ప్రజలే కదా ఇచ్చింది. ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి గారు నవ్వుతా మాట్లాడంగా మీరు చూసారా? ఒకరు కామెంట్ పెట్టండి. ఏమి ఉండవు. ఎక్కడికి పోయినా పరదాలు, బారికేడ్లు, 70 కిలోమీటర్ల దూరానికి కూడా హెలికాప్టర్లు పోయి దిగుతాడు. ఏ రోజున్నా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు స్పందించినట్టుగా ఒక చిన్న సమస్య మీద ఏ రోజున్నా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా స్పందించగా ఈ 5 రోజుల్లో, ఈ 5 సంవత్సరాల్లో మీరు ఎప్పుడన్నా చూసారా? కేఏపాలు ఆయన ఇంటి ముందు కాపలా కాశాడు, అపాయింట్మెంట్ ఇస్తే లోపల పోయి మాట్లాడేస్తానని. అలాంటి కేఏపాలకే రేవంత్ రెడ్డి గారు నిన్న అపాయింట్మెంట్ ఇచ్చాడు. అది ఏమైనా కానీ తర్వాత విషయం, అందరూ సరదాగా తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు, ఎవరు ఎలాగైనా తీసుకొని కాక తనను కలవాలని ఎంతో ఆరాటంగా వస్తే ఆయన్ని కూడా కలవకుండా వెనక్కి పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ 5 ఏళ్ల కాలంలో ఇంకొకటి కూడా అడుగుతాను, ప్రజలని నేరుగా ఎప్పుడైనా కలిసాడా? లేదు ఒక 2 గంటలు వారానికి ఒక 3 గంటల పాటు ప్రజలు డైరెక్ట్గా వినతి పత్రాలు ఇచ్చేటట్టు కానీ వాళ్ళ సమస్యలు చెప్పుకునేటట్టు కానీ ఏదన్నా అవకాశం కల్పించాడా? ఈ రోజన్నా ఉందా? ఎక్కడన్నా విన్నామా మనం? ఇవన్నీ ఏం లేవు. ఏదన్నా అడిగితే కేసులు పెట్టడం, బొక్కలో తీయించడం. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళు తెరిచి ఆలోచించండి. మనకి నియంతలు, రాచరిక ప్రభుత్వాలు ఇవి మనకు అవసరం లేదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలను చూసి భయపడే నాయకుడు కావాలి మనకి. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ప్రజలకి భయపడి బాధ్యతగా పనిచేసే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. దయచేసి ఈ ఒక్కసారి మాత్రం పొరపాటుకి ఎక్కడ కూడా తావివ్వకుండా తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఓటేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.